హాయ్ అండి, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ చట్నీ చేయబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బీరకాయ మొత్తం ఇలా పైన పీచ్ లాగా ఉంటుంది కదా, అది ఈ విధంగా తీసేసేయాలి. తీసేసిన తర్వాతకి కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ కట్ చేసుకోవటం వల్ల ఆ చిటపట్లు ఆడేటప్పుడు ఆ ఆయిల్ అనేది మన మీద పడకుండా ఉంటుంది. అవి ఫ్రై అయ్యాక 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై అయ్యాక పక్కకు తీసుకోవాలి. అదే ఆయిల్లో బీరకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేసుకున్నా ఏం కాదు, చట్నీలోకే కదా, ఏం కాదు. 2 టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ సాల్ట్. చట్నీ కదా, సాల్ట్ అనేది ఎక్కువగానే పడుతుంది, చూసి వేసుకోండి. కొంచెం నూనెలో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని ఉడకబెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. అంతే అండి, రెడీ అయిపోయింది. మిక్సీ జార్లోకి తీసుకొని 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవటమే, రెడీ అయిపోయిందండి. రైస్లోకి చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.